హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ నవరాత్రుల్లో అమ్మవారికి చాలా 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 ఇష్టమైన తెల్ల శనగల గుగ్గిళ్ళు ప్రసాదంగా తయారు విధానం చూద్దాము. దీని తయారు కొరకు ఒక గ్లాసు తెల్ల శనగలు ఇవి ఒక బౌల్లో పోసేసి, ఇవి కాబూలి శనగలు అని కూడా అంటారు, పోసేసి వాటర్ పోసి రెండుసార్లు బాగా కడగండి. ఇవి బాగా కడిగి మళ్ళీ వాటర్ పోసి మూత పెట్టేసి ఒక నైట్ అంతా దీనిలో నాననివ్వండి. ఉదయానికి బాగా నానిపోయి మంచిగా ఉంటాయి. ఇవి చూడండి ఎంత లావైనవో, చాలా మంచిగా నానిపోయినాయి. ఇవి బాగా మళ్ళీ రెండుసార్లు కడిగి కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేయండి. వేసి మనం శనగలు తీసుకున్న గ్లాస్ తోటి రెండు గ్లాసుల వాటర్ పోసి కొంచెం ఉప్పు వేయండి. వేసి ఇది మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు ఉడకనీయండి. మూడు విజిల్లు వచ్చింది, చూద్దాం ఉడికిందేమో. చూడండి, ఇది కొంచెం వేడిగా ఉంది. ఇదిగోండి, మెత్తగా ఇలా కావాలి. ఇప్పుడు జల్లెడ గంటలో వడగట్టండి. వడగట్టి పొయ్యి మీద ఫ్యాన్ పెట్టి రెండు స్పూన్ల నూనె వేయండి. వేసి శనగపప్పు, మినపపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి లైట్గా వేయించండి. రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేయండి. వేసి ఇది వేగే వరకు వేయించండి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేయండి. వేసి ఒక చిన్న కప్పు క్యారెట్ తురుము, ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసి ఇది బాగా కలపండి కలిసిపోయే వరకు. ఇది కలిపి ఇప్పుడు ఉడకబెట్టుకున్న శనగలు వేసేయండి. వేసి ఇది బాగా కలిసిపోయే వరకు కలపండి. ఇలా మొత్తం కలిపి రెండు సెకండ్లు మగ్గనివ్వండి. ఇలా కలుపుతూ రెండు సెకండ్లు మగ్గిన తర్వాత ఇవి తెల్ల శనగల అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం తయారైపోయింది. ఇలాగ అమ్మవారికి సమర్పించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.